చాలా అద్భుతంగా ఆదరించారు అలాగే ఈ నా నాలుగో సినిమా ఇది కన్నడలో హండ్రెడ్ ఇయర్స్ ఆల్రెడీ ఘనంగా అది థియేటర్లో అది జరిగింది సో తెలుగులో ఇది నేను మేము డబ్బింగ్ రైట్స్ తీసుకుని తెలుగు ఓర్సీస్లు కూడా ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ ఇది రిలీజ్ అవ్వడం జరిగింది సో ఇదేంటంటే ఒక కన్నడ సంబంధించిన ఒక కల్చర్ని ప్రపంచం చెప్పాలన్న తపంతో రవి బస్వీర్ గారు కేజీఎఫ్ సలార్ దానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ప్రపంచానికి ఒక డెఫినేషన్ ఇచ్చినటువంటి ఒక లెజెండరీ డైరెక్టర్ ఆయన ఈ యొక్క మూవీ కూడా దర్శకత్వం వహించారు సో ఆయనతో ట్రావెల్ చేయాలని ఉద్దేశంతో ఈ సినిమాను కూడా తెలుగులోకి తీసుకురావడం జరిగింది సో మీ అందరూ కూడా దీన్ని మళ్ళీ ఆదరిస్తారని ఇటువంటి ఆర్ట్ రిలేటెడ్ సినిమాలను కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నాను మొట్టమొదటి నా సినిమా అంటే న్యూ తోపురా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది గీత హౌట్స్ ద్వారా రిలీజ్ అయింది దానికి యూటా ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాకి దాని తర్వాత వాయిస్ ఆఫ్ మరియా అని ఒక డాక్యుమెంటరీ తీసాం అమెరికాలో సో అమెజాన్ ప్రైమ్లో కూడా ఉంది అది సో ఆర్టిస్ట్ అనే మూవీ మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ చేసాం ఎక్కడొస్తారు గ్లో సో అది అమెజాన్ ప్రైమ్లో తొందరలో అది స్ట్రీమింగ్ చేయబడుతుంది అది ఆర్టిస్ట్ అనే సినిమా కిల్లర్ ఆర్టిస్ట్ ఇది వచ్చేసిన నాలుగో సినిమా ఈ సంవత్సరంలో రెండో సినిమా సో దీన్ని కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశపడుతున్నాను డెఫినెట్గా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ స్టోరీతో ఒక సినిమా ప్రిపేర్ చేస్తున్నాం అది కూడా తొందరలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం ఈ ఇయర్లోనే సో డిఫరెంట్ కాన్సెప్ట్ తీయరని ఆశ ఉందండి కొత్త కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఒక తపన ఉంది నా అన్ని సినిమాల్లో కూడా కొత్త కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి ఎంతో మనం ఎంకరేజ్ చేయడం జరిగింది మన రీసెంట్గా వచ్చిన మూవీలో కూడా అందరు కూడా కొత్త వాళ్ళే హీరో హీరోయిన్ కూడా వాళ్ళ డెబ్యూ యాక్టర్స్ ఓ ఏపీ నుంచి ఎస్ తప్పకుండా రాజమండ్రి మరి ముఖ్యంగా కొంతమందిని ఎంకరేజ్ చేయాలని ఒక ఆశతో ఉన్నాను ఇక రాజమండ్రి అనేది కళలకి పుట్టినల్లు కదండి సో ఇక్కడ మనం చాలా చేయవలసింది ఉంది అలాగే నేను రాజమండ్రి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఇక్కడ కళనే కొంచెం ప్రోత్సహించాలని ఒక తపనాల ఉంది సో రాజమండ్రి గోదావరి మధ్యలోనే ఒక సినిమా తీయాలని ఒక ఆశ కూడా ఉంటుంది మంచి రొమాంటిక్ సినిమా తీయాలని ఒక కోరిక నాకు ఉంది అది సరైనటువంటి కథ రావాలండి బికాస్ కంటెంట్ ఈజ్ ద కింగ్ కదా కంటెంట్ ఉంటే చిన్న లేదు పెద్ద లేదు ప్రేక్షకులు ఆదరిస్తున్నారు హీరోతో సంబంధం లేనటువంటి కథలు కూడా మరి ఆశ ఆశీర్వదిస్తున్నారు కాబట్టి మంచి కంటెంట్ కోసం ఎదురు చూస్తుంది మూవీ అనేది నాకు ప్యాషన్ అండి మ్యూజిక్ అన్న మూవీస్ అన్నా చిన్నప్పటి నుంచి నాకు ప్యాషన్ ఉంది దాన్ని బేసికల్గా నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీకి యొక్క అధినేతనే గత లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయినప్పటికీ ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రీకి ఈ ఇండస్ట్రీ ఇది ఒక వెపన్ అండి ఇది గ్రేటెస్ట్ వెపన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది గ్రేటెస్ట్ వెపన్ ఒక మంచి సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి కూడా ఈ వెపన్ చాలా ఉపయోగపడుతుంది

అది కూడా తొందరలో రిలీజ్ అయిపోతుంది అంటే పెద్ద ప్రొడక్షన్లు చేస్తున్నాము చిన్న వెబ్ సిరీస్ కూడా చేయడానికి నేను ముందుకు వస్తున్నాను ఎందుకంటే చాలామందిని మనం అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది మనకి సో అందుకని కొత్త కొత్త వాళ్ళు కూడా మనం చేద్దామని అనుకుంటాం అంటే సోషల్ అవేర్నెస్ ఉంటుందండి కమర్షియల్ కూడా ఉండాలి కదా కమర్షియల్ లేకపోతే ఇండస్ట్రీకి అది ఉండదు కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఒక మెసేజ్ ఓరియెంటెడ్ ఉండాలి మనం తీసే సినిమాలకి ఇప్పుడు ఈ సినిమా ఉందంటే ఈ నాట్ కంప్లీట్లీ కమర్షియల్ కదండి బట్ ఒక కల్చర్ని అప్లిఫ్ట్ చేయాలన్న తపంతో దాన్ని మనం ఎంకరేజ్ చేయడం జరిగింది సో బట్ ముందు ముందు కూడా ఈ రెండు కూడా ఉంటాయండి కాంబినేషన్ ఆఫ్ ఒక మెసేజ్ యాజ్ వెల్ ఎస్ కమర్షియల్ కంటెంట్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ సపోర్ట్ అండి మీరు లేకుండా ఏ సినిమా కూడా పురోగతికి వెళ్ళదు ముందుకు ప్రజల్లోకి ప్రతి సినిమాను కూడా మీరు ఎంకరేజ్ చేయండి కొత్తగా వచ్చినటువంటి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి ప్రేక్షకులు నేను చెప్పే మెసేజ్ ఏంటంటే ఇటువంటి ఆర్ట్ కల్చర్ రిలేటెడ్ సినిమాలను కూడా మీరు థియేటర్కి వచ్చి చూస్తే అది మాలాంటి ప్రొడ్యూసర్స్కి చాలా ఎంకరేజింగ్ ఉంటుందండి అంటే అస్తుమాలు కూడా కమర్షియలే కాకుండా మన సంస్కృతిని మనం డెవలప్ చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరేడ్కు ఉంది అనే అని చెప్పడంలో సందేహం ఏమీ లేదు సో థ్యాంక్ యూ సో మచ్